నా వదిన అంజలి కథ నా మాటల్లో, సందర్భాలతో. అంజలి వయస్సు 32 సంవత్సరాలు. నా అన్నయ్య భార్య అంజలి ఎప్పుడూ మా కుటుంబంలో ఒక అంతర్భాగంగా ఉండేది. మేము జైపూర్లోని ఒక పాత పరిసరాల్లో ఉమ్మడి కుటుంబంలో నివసిస్తున్నాము. నా అన్నయ్య విక్రమ్ ఒక విజయవంతమైన వ్యాపారవేత్త మరియు అతని కర్మాగారం నగరం శివార్లలో ఉంది. అంజలి, 32 సంవత్సరాలు, ఒక గృహిణి మరియు ఆమె ఇల్లు మరియు పిల్లలను చాలా బాగా చూసుకుంటుంది. ఆమె ఎప్పుడూ ప్రశాంతంగా మరియు మర్యాదగా ఉండేది, కాని ఆమె కళ్లలో ఒక లోతైన విచారం ఉంది, నేను తరచుగా అనుభవించేవాడిని. విక్రమ్ పనిలో బిజీగా ఉండటం వల్ల ఆమె ఒంటరిగా భావిస్తోందని నేను అనుకున్నాను. ఒక రోజు, నేను అంజలిని రాహుల్ అనే కబాడీ వాలాతో చూశాను. వారు మా పొరుగు ప్రాంతంలోని ఒక స్థానిక పార్కులో కూర్చున్నారు. రాహుల్ సాధారణ దుస్తులలో ఉన్నాడు మరియు అతని చేతులు కొంచెం మురికిగా ఉన్నాయి, కానీ అతని కళ్లలో నన్ను ఆకర్షించే ఒక మెరుపు ఉంది. ఆ రోజు అంజలి తన అభిమాన గులాబీ చీర ధరించిందని మరియు ఆమె జుట్టులో మల్లెపూలు పెట్టుకుందని నాకు గుర్తుంది. నాకు అనుమానం వచ్చింది, కానీ నేను అంజలిని ఏమీ అడగలేదు. ఇది ఆమె వ్యక్తిగత విషయమని నేను భావించాను. కానీ కాలం గడిచే కొద్దీ, అంజలి మరియు రాహుల్ మధ్య స్నేహం మాత్రమే కాదని నాకు అర్థమైంది. వారి మధ్య మరేదో ఉంది. రాహుల్ యొక్క సరళమైన మరియు నిజాయితీ గల మాటలు అంజలికి నచ్చాయని మరియు రాహుల్ ఆమెను అర్థం చేసుకున్నాడని ఆమె భావించిందని నేను అనుకుంటున్నాను. ఒక రాత్రి, నేను నా గదిలో పని చేస్తున్నప్పుడు అంజలి గది నుండి కొన్ని నెమ్మదైన శబ్దాలు విన్నాను. నేను ఉత్సుకతతో చూడటానికి వెళ్ళాను మరియు నేను చూసిన దానితో నేను దిగ్భ్రాంతికి గురయ్యాను. అంజలి మరియు రాహుల్ ఒకరికొకరు చాలా దగ్గరగా ఉన్నారు. వారి మధ్య నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడని సాన్నిహిత్యం ఉంది. వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటున్నారు మరియు ఒకరినొకరు తాకుతున్నారు. అంజలి ఒక సాధారణ పత్తి చీర ధరించింది మరియు రాహుల్ ఆమె జుట్టులో తన వేళ్లను చొప్పించాడు. గదిలోకి కిటికీ నుండి మసక వెన్నెల వస్తోంది మరియు ఒక తేలికపాటి గాలి వీస్తోంది. ఆ సమయంలో, అంజలికి వెన్నెల రాత్రులు చాలా ఇష్టమని నాకు చెప్పింది గుర్తుకు వచ్చింది.
నేను వెంటనే నా గదికి తిరిగి వెళ్ళాను. నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. నేను చూసినదాన్ని నమ్మలేకపోయాను. అంజలి నా అన్నయ్యను మోసం చేసిందని నాకు అనిపించింది. నేను వారిని ఎలా చూడాలో నాకు తెలియదు. నాకు గుర్తుంది, ఆ రాత్రి నేను ఏడుస్తూ గడిపాను. నా ప్రపంచం కూలిపోయినట్లు అనిపించింది. అంజలి మరియు విక్రమ్ల సంబంధం గురించి నేను ఆందోళన చెందుతున్నాను. కానీ కాలక్రమేణా, నేను అంజలిని క్షమించాను. ఆమె ఒక తప్పు చేసిందని నాకు తెలుసు, కానీ ఆమె మంచి మనిషి అని కూడా నాకు తెలుసు. అంజలి మరియు రాహుల్ ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులయ్యారని మరియు వారు తమ భావాలను నియంత్రించుకోలేకపోయారని నేను అనుకుంటున్నాను. అంజలి మరియు రాహుల్ల సంబంధం చాలా సంవత్సరాలు కొనసాగింది. వారు రహస్యంగా కలుసుకునేవారు మరియు ఒకరితో ఒకరు సమయం గడిపేవారు. నా అన్నయ్యకు వారి సంబంధం గురించి తెలిసిపోతుందేమోనని అంజలి ఎప్పుడూ భయపడుతూ ఉండేది. ఒక రోజు, అంజలి నాకు తాను రాహుల్ బిడ్డకు తల్లి కాబోతున్నానని చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను, కానీ నాకు సంతోషం కూడా కలిగింది. ఆ బిడ్డ అంజలి మరియు రాహుల్ల ప్రేమకు చిహ్నమని నాకు అనిపించింది. అంజలి బిడ్డను కన్నది మరియు ఆ బిడ్డను నా అన్నయ్య బిడ్డగా చెప్పింది. నా అన్నయ్యకు అనుమానం రాలేదు మరియు వారు బిడ్డను చాలా ప్రేమించారు. ఈ రోజు, అంజలి మరియు రాహుల్ల సంబంధం కొనసాగుతోంది. వారు ఇప్పటికీ ఒకరినొకరు ప్రేమిస్తున్నారు మరియు వారు కలిసి సంతోషంగా ఉన్నారు. వారి సంబంధం తప్పని నాకు తెలుసు, కానీ వారు సంతోషంగా ఉండటం చూసి నేను సంతోషిస్తున్నాను. అంజలి మరియు రాహుల్ వారి జీవితంలో వారికి దొరకనిదాన్ని ఒకరిలో ఒకరు కనుగొన్నారని నేను అనుకుంటున్నాను. ప్రేమ ఒక సంక్లిష్టమైన భావన అని ఈ కథ నాకు నేర్పుతుంది. ఇది మనకు ఆనందాన్ని ఇవ్వగలదు, కానీ ఇది మనకు దుఃఖాన్ని కూడా కలిగించగలదు. మనం ఎల్లప్పుడూ మన చర్యల పరిణామాల గురించి ఆలోచించాలి మరియు మన ప్రేమ కోసం ఎప్పుడూ తప్పు చేయకూడదు.